హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా. రూప అలాగే అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. వెంటనే ఇక ఇన్స్పెక్టర్ అని పిలవగానే పోలీసులు వస్తారు. శ్వేత అలాగే జీవన్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది రూప, ఇవిగోండి ఇన్స్పెక్టర్ ఆధారాలు, మా కంపెనీని మేము ఎంతో కష్టపడి నిలబెట్టుకున్నాం. ఆ కంపెనీని కూల్చివేసి ఆ నేరాన్ని మా నాన్న మీద వేయాలని చూశారు ఈ జీవన్ శ్వేతలు. వాళ్ళని అసలు వదిలిపెట్టద్దు అని చెప్పగానే వెంటనే ఇక పోలీసులు జీవన్ అలాగే శ్వేత ఇద్దరిని కూడా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు కదా. ముత్యాలు బాధపడుతూ ఉంటుంది. అమ్మ రూప, నువ్వు సమయానికి వచ్చి ఇక ఆధారాలను చూపించకపోతే రూప ఇక నా కొడుకు శ్వేత మెడలో తాళి కట్టేవాడు, తను నా ఇంటి కోడలిగా అడుగు పెట్టేది, నా నెత్తని నేనే కొరివి పెట్టుకున్నట్టు అయ్యేదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, అలా ఎలా జరుగుతుంది అత్తయ్య, మీరు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్లేదు, కానీ మనకు అన్యాయం చేసిన వాళ్ళని మీరు నమ్మొద్దు, అందుకే ఆధారాలతో సహా తీసుకొచ్చి మీ కళ్ళు తెరిపించాను అత్తయ్య అనగానే రూపని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ, నా ప్రాణాలను కాపాడిన నిన్ను కూడా వదిలేసి ఆ శ్వేతని నమ్మి నా కొడుకిచ్చి పెళ్లి చేయాలనుకున్నానమ్మా, నాకు తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటే గట్టిగా ముత్యాలను పట్టుకుంటుంది. ముత్యాలు కూడా ఏడుస్తూ రూపను పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. రాజు అలాగే విరూపాక్షి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. మరి నిజంగా ఇప్పటికైనా శ్వేత అలాగే జీవన్ చేసిన తప్పుని ఒప్పుకున్న ముత్యాలు రూప తన ప్రాణాలని అడ్డుపెట్టి మరి తన కిడ్నీ ఇచ్చిందన్న సంగతి తెలుసుకొని రూపని కోడలిగా ఆహ్వానించగలుగుతుందా? అసలు విరూపాక్షి రాఘవని తీసుకొస్తానని చెప్పి రాఘవని తీసుకురాకపోవడంతో చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఎందుకు ఇలా చేశామని చెప్పి విరూపాక్షిని ప్రతాప్ నిలదీయబోతున్నాడా? ఏం జరుగుతుంది?